ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్! జై జగన్! జై జగన్!
ప్రజలను మోసం చేసిన ప్రభుత్వం,
ప్రజలను మోసం చేసిన కూటమి ప్రభుత్వం నశించాలి. ప్రజలను మోసం చేసిన కూటమి ప్రభుత్వం జై జగన్, జై జగన్.
జనార్దన బాగా తీయాలా.
వర్ధిల్లాలి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రతాప్ కుమార్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రతాప్ కుమార్ రెడ్డి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చి ప్రజల తీర్పు ఇచ్చి ఒక సంవత్సరం అయిన సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రజాపాలనలో విఫలమైంది. ప్రజలకి అబద్ధపు మోసాలు చెప్పి ఏ విధంగా ప్రజలను మోసం చేశారు, ఏ విధంగా విద్యార్థులను మోసం చేశారు, ఏ విధంగా రైతాంగాన్ని మోసం చేశారు, ఏ విధంగా అక్క చెల్లెమ్మలను మోసం చేశారు, ఏ విధంగా ఆరోగ్యశ్రీ ఇవ్వకుండా పేషెంట్స్ని మోసం చేశారు, ఇవన్నీ కూడా చూస్తా ఉన్నాం. ఇవే కాదు, సూపర్ 6 సూపర్ 7 అని చెప్పి నా కాడ ఇచ్చేదానికి ఏమీ లేదు, సంపద సృష్టించేదానికి కూడా అవకాశం లేదు, నేను ఇవ్వలేనని చెప్పి డైరెక్ట్గా మోసం చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు జగనన్న ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు వెన్నుపోటు దినోత్సవాన్ని, అంటే మామూలుగా ప్రజలకి ఇస్తానని చెప్పి ఇవ్వకుండా మోసం చేసిన ప్రభుత్వం కాబట్టి దానికి నిరసనగా ఈ వెన్నుపోటు దినాన్ని మేము చేస్తుంటే పోలీసులు ఆఖరికి మేము బైక్ ర్యాలీ చేసి ఊళ్ళో ఉన్న జనాలకి తెలియజేయాలా, కావలి నియోజకవర్గంలో జనాలకి తెలియజేయాలంటే ఒక పోలీసుని ఉపయోగించి ఒక ఉక్కుపాదం ఈరోజు మా పార్టీ మీద, మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద, మోసపోయిన ప్రజల మీద ఈరోజు ఏ విధంగా అనుస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈరోజు మేము ర్యాలీ చేస్తుంటే ఆఖరికి మైక్ కూడా పెట్టుకోనికుండా ఈరోజు మైకు కూడా పెడితే ఎక్కడ ఈ ప్రభుత్వం చేసిన మోసాలు, ఈ కూటమి నాయకులు చేస్తున్న అరాచకాలు, ఈ కూటమి నాయకులు చేస్తున్న దోపిడీలు, ఇవన్నీ కూడా ఎక్కడ చెబుతామో, ఎక్కడ ప్రజలు తెలుస్తాయో అనే ఒక భయం. ఆ భయంతో ఈరోజు చివరికి మైకు కూడా పెట్టుకోనికుండా, ప్రచార రథం కూడా పెట్టుకోనికుండా మాకు కొన్ని వందల మంది పోలీసులు మా ఇళ్ళ కాడకు వచ్చి మమ్మల్ని బయటకు వస్తుంటే ఈ విధంగా ఇబ్బందులు పెట్టడం కరెక్ట్ కాదని భయపడేది లేదు. ఈరోజు మీరు మోసం చేసిన ప్రజలందరికీ కూడా అర్థమైంది. ఈరోజు మీరు అక్రమ కేసులు పెట్టినా భయపడకుండా ఇంతమంది కార్యకర్తలు ఈరోజు కావలి నియోజకవర్గంలో బయటకు వచ్చారంటే దాన్ని బట్టి మీ మీద వ్యతిరేకత ప్రజల్లో ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఉప్పెనలాగా ముందుకు వస్తున్నారు అనేది ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఈరోజు మీరు కొన్ని కొన్ని మీటింగ్స్ పెడతా ఉంటారు, ఏది మేము చేసిన అభివృద్ధి అనేది చెప్పలేని పరిస్థితి. ఈరోజు కూటమి ప్రభుత్వం మేము చేసిన అభివృద్ధి ఇదిగో అని మేము చెప్పలేని పరిస్థితి వారు. కానీ ఈరోజు వారు చేస్తున్నది ఏంటంటే డైవర్షన్ పాలిటిక్స్,
దోసుకోవటం, దాచుకోవటం, పంచుకోవటం. ఇదే సార్.
Diversion politics. ఈరోజు ఏ విధంగా గత ప్రభుత్వం మీద బండగయ్యాగా, ఏ విధంగా బురద జరగాలా, ఏ విధంగా బురద జరిగి ఈరోజు ఏమీ చేయలేని మనలాంటి ప్రభుత్వాన్ని ఏ విధంగా కాపాడుకోవాలా అని చూడటమే తప్ప ఎక్కడ కూడా మేము ఇది చేశాము అది చేశాము అని ఈరోజు చెప్పుకోలేని పరిస్థితి ఈ ప్రభుత్వం, ఈ నాయకుడిది.
దోసుకోవటం, దాచుకోవటం.
కాబట్టి అందుకు నిరసనగా ఈరోజు కావలి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఒక్క పిలుపుకి ఈరోజు ఇంతమంది రావటం, అదేవిధంగా కావలి నియోజకవర్గ ప్రజలు కూడా స్వచ్ఛందంగా పాల్గొనటం చాలా సంతోషం. తప్పకుండా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజు తొందరగా ఉంది, తొందరగా చెబుతారు. అది ఎంతో దూరం లేదు. 2027లో ఈరోజు జమిలీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. తప్పకుండా ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్తారు. అధికారులు కూడా ఒకటే చెప్తున్నాం, ఈరోజు మీరు ఏ విధంగా మా నాయకుడిని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు, ర్యాలీలు చేస్తుంటే అడ్డుకుంటున్నారు, ఆఖరికి మైక్ పర్మిషన్స్ ఇవ్వకుండా ఏ విధంగా చేస్తున్నారు, ఇవన్నీ కూడా తప్పకుండా ప్రతి ఒక్కరి కూడా గుర్తు పెట్టుకుంటారు. గుర్తు పెట్టుకొని ఈ కార్యక్రమాలు ఎవరైతే మీ చేత చేస్తున్నారు వాళ్ళకి మీ చేతే తగిన బుద్ధి చెప్పిస్తామని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా అందరూ కూడా ఈరోజు మనం మన ప్రజలకి చేసిన మోసాలని, ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం మన ప్రజలకి చేసిన మోసాలను ఇవన్నీ కూడా ఒక మెమోరాండం తయారు చేసి ఆర్డీఓ గారికి ఇచ్చేదానికి ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే క్రమశిక్షణకి మారుపేరు, తప్పకుండా అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని ఆర్డీఓకి ఆ వినతి పత్రం సమర్పించి తర్వాత వారు ఏ విధంగా స్పందిస్తారో దాన్ని కూడా మీడియా వారికి తెలియజేస్తామని తెలియజేస్తూ ఇప్పుడు ఆర్డీఓకి వినతి పత్రం ఇచ్చేదానికి మనం పోయి ఇద్దామని కూడా తెలియజేస్తాం.
కొంచెం అన్న, కొంచెం ఉదయ్.
సార్ నమస్తే.
మోసం చేసిన ప్రభుత్వం, నిరుద్యోగులు మోసం చేసిన ప్రభుత్వం, నిరుద్యోగులు మోసం చేసిన ప్రభుత్వం, హామీలు అమలు చేయని ప్రభుత్వం, హామీలు అమలు చేయని ప్రభుత్వం, ప్రజలు మోసం చేసిన ప్రభుత్వం, వెన్నుపోటు ప్రభుత్వం, వెన్నుపోటు ప్రభుత్వం, వెన్నుపోటు ప్రభుత్వం, వెన్నుపోటు ప్రభుత్వం.
హామీలు అమలు చేయని ప్రభుత్వం, హామీలు అమలు చేయని ప్రభుత్వం.
జగన్, జై జగన్, జై జగన్.
సార్, ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వెన్నుపోటు దినోత్సవంగా ఈరోజు ప్రకటించాం సార్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు సూపర్ 6 అని అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చదువుకుంటున్న ప్రతి ఒక్క పిల్లవాడికంటే ఒక అమ్మకి ఒక ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా కూడా 15,000 ఇస్తామని ఒకటి, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఒకటి, రైతు ఈ ప్రతి నెల ప్రతి సంవత్సరం 20,000 ఇస్తామని ఒకటి, అదేవిధంగా ఉచిత బస్సు అని చెప్పి, అదేవిధంగా అక్కచెల్లెమ్మలకి వారికి 1,500 రూపాయలు ఇస్తామని చెప్పి, ఈ విధంగా అనేక హామీలు ఇచ్చేసి ఈరోజు వాలంటీర్స్కి 10,000 ఇస్తామని చెప్పి ఇవన్నీ చెప్పి ఇవ్వకుండా ఏ విధంగా మోసం చేశాడో దానికి నిరసనగా ఈరోజు మేము ఇవన్నీ కూడా ఇవ్వటం జరిగింది సార్. ఇవే కాక కావలి జరుగుతున్న అక్రమాలు, అన్యాయాలు వాటన్నిటి మీద కూడా ఈరోజు దీంట్లో ఇస్తున్నాం సార్. తప్పకుండా మీరు ఇది పైన అధికారులకి వారికి తెలియజేసి న్యాయం చేయాలి, మన పేద ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పాలని మేము ఈరోజు మీకు వచ్చి వినతిపత్రం ఇస్తున్నాం sir. Thank you sir, thank you very much. Thank you.